సత్యసాయి జిల్లా సేవా సంస్థల ఆధ్వర్యంలో విశాఖ జిల్లాలోని ఉక్కునగరం శ్రీ సత్యసాయి మందిరంలో భగవాన్ సత్యసాయి బాబా వారి 100వ జన్మదిన వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి జ్యూట్ బ్యాగ్ ట్రైనర్స్ శిక్షణ కార్యక్రమాన్ని HR chief general manager G Gandhi, Sathya Sai సేవా సంస్థల జిల్లా అధ్యక్షుడు పిఆర్ ఎన్ఎన్ నాయుడుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా గాంధీ మాట్లాడుతూ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలతో పాటుగా సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి, ముఖ్యంగా మహిళలకు స్వయం ఉపాధి కల్పించడానికి తోడ్పడే అనేక స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు సత్యసాయి జిల్లా సంస్థలు చేపట్టడం గొప్ప విషయమని అన్నారు. ఏపీ సత్యసాయి మహిళా స్కిల్ డెవలప్మెంట్ ఇన్ఛార్జ్ అమ్మాజీ, ఉక్కునగరం కన్వీనర్ జి రామకృష్ణ, టీవీవి సత్యనారాయణ, అపర్ణ, డి రాఘవరావు, సాయి కుమారి, ఆర్ఏ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ అయిన విషయం. అటువంటి సేవలు ఈ సత్యసాయి సేవా సంస్థానం అనేది చేయడం అనేది చాలా అరుదైంది. ప్లస్ వాళ్ళ యొక్క డెడికేషన్కి hats off to all the people who are committed to this type of service activities. I appreciate the entire collective of Sathya Sai Sevasthanam for designing such a selfless service to the people, mankind. Particularly ఈ స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ అనేది ఎంతవరకు నేను చూశాను, స్పిరిచువల్ ప్రోగ్రామ్ చేయడం చూశాను, తర్వాత సేవ చేయడం చూశాను. కానీ కొత్తగా ఈసారి స్కిల్ ఇండియా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాయే ప్రోత్సహిస్తుంది స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ అని. ప్రతి ఒక్కరికి స్కిల్ నేర్పిస్తే ఆ స్కిల్ ద్వారా వాళ్ళు లైవ్లీహుడ్ ఇంప్రూవ్ అవుతుంది, ఆ లైవ్లీహుడ్ ఇంప్రూవ్ అయితే ఆ ఫ్యామిలీ ఇంప్రూవ్ అవుతుంది, ఫ్యామిలీ ఇంప్రూవ్ అయితే తద్వారా ఆ రాష్ట్రం, ఆ కంట్రీ అన్నీ ఉపయోగపడుతుంది, ఇంప్రూవ్ అవుతుంది అన్న ముఖ్య ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తున్న ప్రోగ్రామ్ని సత్యసాయి సంస్థానం కూడా అడాప్ట్ చేసుకుని ఆ కార్యక్రమంలో భాగంగానే ఒక స్కిల్ ప్రోగ్రామ్ అనేది ప్రాపగేషన్లో భాగంగా జూట్ వినియోగం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది కాబట్టి అటువంటి ప్రోగ్రామ్ని సెలెక్ట్ చేసుకుని మహిళలకి ఆ జూట్ బ్యాగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ట్రైనింగ్ ఇవ్వడం అనేది చాలా ఉదాత్తమైన విషయం. ఆ ట్రైనింగ్ తీసుకుని వీళ్ళందరూ వాళ్ళ రెస్పెక్టివ్ జిల్లాలకు వెళ్ళి అక్కడ ఇంకొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధి కలిగించడం అనేది చాలా మనం ఎవరికైనా ఆకలిస్తే ఒక పూట భోజనం పెడతాం, దానివల్ల వాళ్ళకి కానీ మనకి కానీ ఆ రోజుతో అయిపోతే, ఆ పూట అయిపోతే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఆకలేస్తుంది. అలా కాకుండా ఒక వ్యక్తికి మనం ఒక స్కిల్ని నేర్పించగలిగితే ఆ స్కిల్ తోటి అతను ఇంకో 10 మందికి నేర్పించగలడు. ప్లస్ దానివల్ల వాళ్ళ జీవనోపాధి అనేది మెరుగుపడుతుంది. అలాగే కూడా ప్రతి ఇంట్లో కూడా ఇంతకుముందులా కాకుండా ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు కాబట్టి అందరూ లేడీస్ జెంట్స్ అని మహిళలు పురుషులు అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తేనే దేశం అనేది ముందుకెళ్తుంది. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో మనం పూర్వకాలంలో చూస్తే తండ్రి ఒక్కడే కష్టపడేవాడు, వైఫ్ పిల్లలు, వైఫ్ అంటే కిచెన్కి అంకితం అయిపోయేది, పిల్లల చదువులు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు, ఆ తర్వాత ఇది. ఎప్పుడు కూడా తండ్రి అనేవాడు ఒక వ్యక్తి ఇంట్లో కష్టపడుతుంటే నలుగురు వ్యక్తులు అతని
మన ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్లో అన్ని 26 డిస్ట్రిక్ట్ల నుంచి ఇన్విటేషన్ పంపించాము. 26 డిస్ట్రిక్ట్ల నుంచి వచ్చి ఇక్కడ స్కిల్ అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో జూట్ బ్యాగ్స్ ఎలాగ కుట్టాలి అనే ఉద్దేశంతో ఆ జూట్ బ్యాగ్స్ ఎలాగ కుట్టి వాళ్ళకి ఉపయోగపడాలి. నెక్స్ట్ వాళ్ళు ఊరు వెళ్ళి ఆ డిస్ట్రిక్ట్ వెళ్ళి ఆ డిస్ట్రిక్ట్లో పల్లెటూరులో కూడా మనం గ్రామ ప్రాంతాల్లో కూడా చక్కగా ఈ స్కిల్ డెవలప్మెంట్లో ఈ జూట్ బ్యాగ్స్ తయారు చేసే కార్యక్రమాన్ని అందరికీ ఉపయోగపడి వాళ్ళు స్వసిద్ధంగా వాళ్ళు నిలబడడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో స్వామి చెప్పిన రీతిలో ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాము. ఈరోజు అన్ని డిస్ట్రిక్ట్ల నుంచి వచ్చిన పిల్లలు ఒక 30 మంది వచ్చి వాళ్ళు ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. ఈ శిక్షణ అనంతరం వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్లోకి వెళ్ళి ఆ డిస్ట్రిక్ట్లో కూడా ఈ జూట్ బ్యాగ్స్ తయారు చేసే కార్యక్రమం వాళ్ళ అందరికీ నేర్పించాలి. తర్వాత గ్రామాల్లో కూడా అభివృద్ధి చేయాలి, అంటే గ్రామ ప్రాంతాల్లో డెవలప్ చేయాలనే ఉద్దేశంలో స్వామివారు చెప్పినట్టుగా గ్రామ సేవే రామ సేవ అని అన్నారు. అలాగే గ్రామ ప్రాంతాల్లో కూడా డెవలప్ చేయాలి. అలాగే ఇప్పుడు ప్రాంతర కార్యక్రమం ఈ ఆక్సిజన్ ఈ మధ్యన మనం చూసాం, కరోనాలో ఆక్సిజన్ లేక ఎన్నో ఇబ్బందులు పడ్డాం. దాని గురించి కూడా స్వామి ఏం చెప్పారంటే చక్కగా చెట్లు నాటండి అని అన్నారు. ఆ ప్రాంతర కార్యక్రమం కూడా ఇక్కడ ఈరోజు మనం చేసాము. స్వామి దయ వలన అన్ని కార్యక్రమాలు స్వామి చెప్పిన రీతిలో మనం అందరం చేస్తూ స్వామి అనుగ్రహాశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. జై సాయి.